హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది మన ఆదిలాబాద్ దగ్గరలో కుంతల జలపాతం అని ఇది ఒక వాటర్ ఫాల్స్. నేను మా అన్న చూడనీకి వచ్చినాం. ఒకసారి మీరు చూసినట్టయితే ఇటు సైడ్ ఏమో కొండలు, ఇక్కడ side main road highway road ఇది, ఇక్కడ సైడ్ వాటర్ ఫాల్స్. ఇది ఎక్కడో లేదండి, మన నిర్మల్కి పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంది. మీరు ఎవరైనా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి ప్లేస్ విజిట్ చేయండి. చాలా పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి టెన్షన్స్ ఉన్నా ప్రశాంతంగా చిల్ అవ్వచ్చు ఇక్కడికి వచ్చి. ఒకసారి వాటర్ ఫాల్స్ చూసుకుంటే ఎంత ప్రశాంతంగా చూడండి ఒకసారి. అట్లే కొంచెం ముందు చూసుకుంటే హైవే రోడ్ ఉంది రైట్ సైడ్ లో మనకి, ఇది హైవే. అలాగే మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ పలకజముడు పండ్ల చెట్టు ఉంది. మేము పలకజముడు అని పిలుస్తాం, మీ సైడ్ ఏమంటారో మాకు తెలియదు, కానీ ఆ చెట్టు పండ్లు మాత్రం టేస్ట్ చాలా బాగుంటాయి. రండి వెళ్ళి టేస్ట్ చేద్దాం. ఇవే అండి ఆ పలకజముడు పండ్లు. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టుకి ఎన్ని పండ్లు ఉన్నాయో. ఈ చెట్టుకి పండ్లే కాదు, వీటితో పాటు ముళ్ళు కూడా ఉంటాయి చెట్టుకి. ఈ పండ్లను చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి మనం. చూడండి, ఈ పండు కూడా ముళ్ళు ఉన్నాయి. ఇగో ఇలా గుచ్చుకుంటాయండి. దీన్ని ఎలా తినాలని మీకు చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, దీనికి ఎన్ని ముళ్ళు ఉన్నాయో చూడండి. లోపల ఎంత రెడ్గా ఉంది ఇది. చూడడానికి దీనికి ముళ్ళు ఉంటాయి, కానీ ఇది లోపల రెడ్గా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తిని చూద్దాం. బాగుంది ఫ్రెండ్స్, పలకజముడు పండు అంటారు దీన్ని. చూసారా ఫ్రెండ్స్, వీటిని ఎలా తినాలో నేను చూపించా కదా. సో మీ సైడ్ ఉంటే మీరు తినండి, తిని టేస్ట్ చేయండి. అలాగే దీని టేస్ట్ ఎలా ఉందో, మీ సైడ్ దీన్ని ఏమని పిలుస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.